jailer two సంక్రాంతికి బోనంజా ఇచ్చారు అక్కడ ప్రేక్షకులకి, అండ్ ఇక్కడ కూడా రిలీజ్ చేశారు. జైలర్ టూలో రజనీకాంత్ గారు బాంబు పేల్చి వస్తుంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో బాషా సినిమాలో రజనీకాంత్ గారు ఆటో ఆ, ఆటో జానీ అని గెటప్లో వస్తారు కదా, అప్పట్లో బాషా పిక్చర్లో ఎలా ఉన్నారో అంటే రీయూనియన్ రీయూనియన్ అని ఇప్పుడు ఈ మధ్య ఫొటోస్ వస్తుంటాయి. అలా యూట్యూబ్లో పెడితే మరి రజనీకాంత్ క్రేజ్ గ్రేస్ ఏమాత్రం తగ్గలేదురా బాబు, ఖాళీ వయసు ఒక్కటే పెరిగింది అన్నట్టు అనిపించింది. ఎందుకంటే అప్పుడు కూడా బాషా టైంలో నైన్టీ ఫైవ్ అంటే మేము చిన్న పిల్లోళ్ళము, ఆ టైంలో ఆయన బాంబు పేల్చి ఇలా వాక్ చేసి స్టైల్గా నడిచి వస్తుంటేనే అప్పట్లో ఈలలు పడ్డాయి. ఇప్పుడు ఇంకా ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగింది, ఆయన గ్రేస్ పెరిగింది. ఆ ఇప్పుడు కూడా బాంబు పేలి ఆయన వెనక తిరిగి వస్తుంటే అప్పటికిప్పుడు ఈ ఫోటోలో రజనీకాంత్ ఏజ్ తప్ప ఆయన గ్రేస్ ఎక్కడ మారలేదా అని ఫ్యాన్స్ చెప్పుకుంటుంటే హ్యాట్సప్ జైలర్తో కంబ్యాక్ ఇచ్చారు రజనీకాంత్ గారు. ఎందుకంటే పాపం అన్ని సినిమాలు ఫ్లాప్ అవుతూ వస్తుండగా ఒక కొత్త డైరెక్టర్కి అవకాశం ఇచ్చి జైలర్లో సెటిల్ పర్ఫార్మెన్స్, ఎక్కడ ఓవర్ యాక్షన్ లేకుండా ఒక చిన్న అంటే ఆయనతో పాటు వడివేలుతో కామెడీ చూసిన ఆయన ఒక మన ఆ అబ్బాయి ఒక లావుగా ఉంటారు కదా కమెడియన్, అతనితో కూడా చాలా బాగా మెన్యుల్ అవుతూ రజనీకాంత్ గారు చేసిన అల్లరి ఇంతెంత కాదు. jailer two సైలెంట్ హిట్ అంటే సైలెంట్ గ్రేస్ పర్ఫార్మెన్స్, ఎక్కడ ఓవర్ లేకుండా, హీరోయిన్లతో రొమాన్స్ అనేది లేకుండా చాలా బాగా సెటిల్ పెర్ఫార్మ్ చేస్తారు. ఇలాగే మన ఇప్పుడు తెలుగు ఉన్న తెలుగు హీరోలు కూడా ఒక గ్రేస్ పర్ఫార్మెన్స్ కోసం చేయాలి. ఇప్పుడు కూడా హీరోయిన్స్ అంటే కొంతమంది చూడరు, చూస్తారు, అది ఫ్యాన్స్ చూస్తున్నారు కాబట్టి అందరూ చూడాలంటే ఒక సెటిల్ పెర్ఫార్మెన్స్ ఉండాలి. జైలర్లో ఆయన ఒక ఏజ్ క్యారెక్టర్గా ఎలా చేస్తారో ఇలాగే మన తెలుగు హీరోలు కూడా ఇప్పుడు సిక్స్టీ ఫైవ్లో ఉన్న వాళ్ళ హీరోలు కూడా ఇంకా హీరోయిన్లు కాకుండా ఒక సెటిల్ పర్ఫార్మెన్స్తో చేయాలని నా అభిప్రాయం. jailer two కూడా కంబ్యాక్ ఇస్తుంది రజనీకాంత్ గారికి. ఇప్పుడు కూలీ రిలీజ్ అవుతుంది, కూలీ తర్వాత jailer two అనుకుంటా. నిజంగా డైరెక్టర్కి రజనీకాంత్ గారు సెకండ్ ఛాన్స్ ఇవ్వడం కూడా ఇంకా హ్యాట్సప్ అండి. జైలర్ టూలో కథ ఎలా పోతుంది అనేది, ఎందుకంటే వాళ్ళ కొడుకుని చంపేశారు, వాళ్ళ కొడుకు రజనీకాంత్ గారే చంపేసినారా అంటే మనకు క్వశ్చన్ మార్క్ పెట్టారు. ఆ ఇంకా విలన్ అనేది ఎవరు, ఆ విలను మళ్ళీ వస్తాడా లేకపోతే ఎవడైనా తమ్ముడు ఉంటాడా, అసలు ఆయన ఫ్లాష్ బ్యాక్ ఏంటనేది చూడాలి. ఎందుకంటే జైలర్కి ప్రాణం అనిరుద్ధ్, అనిరుద్ధ్ మ్యూజికే ప్రాణం ఇచ్చింది. ఇప్పుడు ఈ జైలర్ టూలో కూడా అనిరుద్ధ్ కనబడుతున్నాడు trailer లో, డైరెక్టర్ కూడా కనబడుతున్నాడు. ఇద్దరు విజువల్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో చూడాలండి. ఆల్ the best Rajinikanth గారి టీం.
ఇందులో మీకు trailer లో ఉన్న విజువల్స్ ఎలా అనిపించాయి?
అదే విజువల్స్ ఆ టైంలో భాష టైంలో సేమ్ అలా పేల్చేసి ఇలా భాష వాక్ అని వస్తున్నారు కదా, దీంట్లో కొంచెం ఆ స్టైల్ గ్రేస్నెస్ అద్దం పెట్టి ఇలా తిప్పడం, రజనీకాంత్ స్టైలే వేరబ్బా. ఆ స్టైల్ గ్రేస్ మ్యాచ్ చేయడం ఎవరి వల్ల కాదు, ఆయన ఇమేజ్ ఆయనకే. నిజంగా రజనీకాంత్ స్టైల్ని కాపీ కొట్టాలని కూడా ఎవ్వరు అనుకోరు. నిజంగా hats off to down to పడుతుంటారు రజనీకాంత్ గారు. కాబట్టి ఆయన ఇంకా ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ jailer two కూడా మా అందరికీ కనువిందు చేస్తూ ఇంకా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కోరుకుంటున్నామండి.
బీజిఎం ఎలా?
ఎలా అనిపించింది?
బీజిఎం బక్వ చెప్పారు కదా, రజనీకాంత్ కి బక్కోడు ఉన్నట్టు బాలయ్య బాబుకి బండోడు అన్నట్టు. నిజంగా రజనీకాంత్ గారి కోసమే అనిరుద్ గారు ఉన్నారా, రజనీకాంత్ గారి కోసమే అనిరుద్ ఉన్నారా, బాలయ్య గారి కోసమే బ- మన తమన్ గారు ఉన్నారా అన్నట్టు వాళ్ళిద్దరూ ఆ సినిమాలు కొట్టే బీజిఎం అలా అద్దరు కొడతారు. నా నిజంగా అనిరుద్ రజనీకాంత్ గారికి మన రిలీజ్ అయిన పిక్చర్లో కూడా చాలా బాగా జైలర్కి అయితే ప్రాణం పెట్టేశారు ఆయన. ఆ మ్యూజిక్ చాలా రజనీకాంత్ గారికి అప్పట్లో ఎలా ఉంటుందో హ్యాట్సప్ చెప్పాలండి నేను.
ఇంకా దీంట్లో బయట ఇంకో టాక్ కూడా వినపడుతుంది, బాలకృష్ణ గారు పోలీస్ ఆఫీసర్ గా గెస్ట్ అపీరెన్స్ ఉంది అని.
ఇంకా తేటాలు తగలబడిపోతాయండి బాబు. ఈ వార్త నేను కూడా వినలేదు, మీరు చెప్తుంటే వింటున్నా. బాలకృష్ణ గారు పోల్ అండ్ చ- రజనీకాంత్ గారు అంటే ఆల్రెడీ మన నాగార్జున గారితో కూలీ మూవీలో చేస్తున్నారు రజనీకాంత్ గారు. ఇప్పుడు బాలకృష్ణ గారితో కూడా రజనీకాంత్ గారు ఉంటే తగ్గలబడిపోతాయి అసలు, థియేటర్స్ మొత్తం బ్లాస్ట్ అవుతాయని నా అభిప్రాయం అండి.